మనలో చాలా మంది మహిళలు ఇలా అనుకుంటూ ఉంటారు, నాకు కూడా కొంచెం ఇంట్లో ఉంటూ ఏదైనా వర్క్ చేస్తూ ఇన్కమ్ సంపాదిస్తే బాగుండు, ఎంతో కొంత ఎర్న్ చేయడం వల్ల నా ఫ్యామిలీకి నా వంతుగా సపోర్టివ్ గా ఉండగలుగుతాను, పిల్లల చదువులకు ఖర్చులు ఎక్కువైపోతున్నాయి, అదనపు సపోర్టు ఏమీ లేదు నా ఫ్యామిలీకి, నేను ఏమీ సపోర్ట్ చేయలేకపోతున్నా, ఈ బాధ ప్రతి మహిళలో ఉంది. కానీ నాకు ఏదో ఒకటి చేయాలని ఉంది, ఎలా మొదలు పెట్టాలి, నా దగ్గర బోలెడన్ని ఐడియాలు ఉన్నాయి కానీ వాటిని ఎలా అప్లై చేయాలి అని అనుకుంటున్నారా? అయితే మీ అందరి కోసం మన నేటి నారీ లక్ష్యం సిద్ధంగా ఉంది. మీరు కూడా సిద్ధంగా ఉన్నారా? అయితే స్క్రీన్ పైన వెళ్తున్న నెంబర్ కి కాంటాక్ట్ అయ్యి Free webinar లో జాయిన్ అయ్యి మన skills ను మనం ఎలా డెవలప్ చేసుకోవాలి, ఫైనాన్షియల్ గా ఫ్రీడమ్ ఎలా పొందాలి అన్నది మీరు క్లియర్ గా తెలుసుకోండి.